గుండంకుల్ అంటే తప్పు, నేను హట్ అవుతా. రెడ్ ఫ్లవర్ అంటే తప్పు కాదు, ఎవడ్రా వీడు? అది చూసిన రెడ్ ఫ్లవర్ హరీష్, సార్ దాంట్లో నాకేం తప్పనిపించలేదు అని అన్నాడు. దాంతో నాగార్జున నేను నిన్ను అడగలేదు కదా అని అన్నారు. ఆ తర్వాత హౌస్ కాల్ తీసుకున్నారు. అది బ్యాడ్ వర్డ్ అని హౌస్లో ఉన్న వాళ్ళు చెప్పారు. భరణి అయితే కుండ బద్దలు కొట్టినట్టు తప్పు సార్ ఆ పదం అని అన్నది. దమ్ము శ్రీజ అయితే ఫన్నీగా అన్నట్టుగా ఉంది అని అన్నది. పక్కనే ఉన్న సంజన లేదు సార్ ఆయన డబల్ మీనింగ్లో అన్నారు అని అన్నది. ఆ మాటతో హరీష్ మంచి మాటలు మీ దగ్గర నుంచే వినాలి అని అంటూ నాగార్జున ముందే ఫైర్ అయిపోయారు. దాంతో నాగార్జున నేను మాట్లాడుతున్నా ర్యాష్ టాక్ వద్దు అని అన్నారు. అవసరం అయితే షో నుంచి బయటకు పోతా, లేదు సార్ నేను ఎవరిని బాడీ షేమింగ్ చేయలేదు, నా తత్వం అది కాదు, నా ఉద్దేశం కూడా అది కాదు, కానీ అతని ఉద్దేశం మాత్రం అదే అని అడ్డదిడ్డంగా మాట్లాడాడు హరీష్. అసలు అక్కడ ప్రియా ఎమాన్యుల్ మాట్లాడుకుంటుంటే నువ్వు మధ్యలోకి దూరి అతన్ని రెడ్ ఫ్లవర్ అన్నావు, అతన్ని తిరిగి నిన్ను గుండంకుల్ అన్నాడు, దానికి నువ్వు తెగ ఫీల్ అయిపోయావు, అతను ఫీల్ కాకూడదని అంటున్నావు, గుండంకుల్కి సారీ చెప్పించుకున్నప్పుడు రెడ్ ఫ్లవర్కి చెప్పాల్సిన పని లేదా అని అడిగారు. దాంతో హరీష్ సారీ బ్రదర్, అవసరం అయితే ఈ షో నుంచి క్విట్ అవుతా అని అన్నాడు.